అందరికీ నమస్తే. ప్రాచీన భారతంలోకి మీకందరకు మళ్ళీ స్వాగతం. ప్రాచీన భారతంలో చెప్పబడిన ఉన్న ఎన్నో రకాలైనటువంటి ఇంట్రెస్టింగ్ అంశాలను మనము డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి వివరం తెలుసుకుంటున్నాం. ఇక ఈ క్రమంలో ఇవాళ మనం ఫోర్ డి గురించి వారిని అడిగి వివరం తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్కారం.
అమ్మ, మన ప్రాచీన భారతంలో ఎన్నో రకాలైనటువంటి ఆణిముత్యాలు లాంటి వజ్రాల కంటే విలువైన విషయాలు చెప్పబడి ఉన్నాయి కదా. అయితే ఈ యోగ శాస్త్రం మర్మాలను గురించి మన భారతదేశంలో, ప్రాచీన భారతదేశంలో ఎంతోమంది చేత ఇప్పటికీ కూడా ఇన్వెస్టిగేషన్స్ జరుగుతూ ఉన్నాయి, సైంటిఫిక్ వాళ్ళు కానీ అట్లా ఎవరైనా. అయితే అసలు ఈ ఫోర్ డి అనేది డైరెక్షన్ అని ఇంతకు ముందు ఒక వీడియోలో మీరు చెప్పారు కదా, ఫోర్ డి గురించి ఇంకో వీడియోలో మాట్లాడుకుందామని. ఇది ఎవరికి ఉపయోగపడుతుంది, ఇంకొక డైరెక్షన్లోకి ఈ ఫోర్ డి ద్వారా వెళ్ళి రావడం అనేది చాలా కష్టం అని కూడా మీరు చెప్పారు కదా. అసలు ఈ ఫోర్ డి అంటే ఏంటి, ఇది ఎవరికి యూజ్ అవుతుంది, దీని ఇంపార్టెన్స్ ఏంటి ఒకసారి చెప్పండి.
తప్పకుండా. ప్రేక్షకులందరికీ కూడా ప్రాచీన భారతంలోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. ఫోర్ డి అంటే ఫోర్త్ డైమెన్షన్. ఫోర్త్ డైమెన్షన్ ఈ ఫోర్త్ డైమెన్షన్ అనేది ప్రతి మెడిటేటర్, సాధన చేసే వాళ్ళందరికీ కూడా పరిచయం ఉన్న పదం. దీని గురించి ఎన్నో రకాల పరిశోధనలు, ఎన్నో రకాల సిద్ధాంతాలు, ఎన్నో రకాలైన ఫిక్సేషన్లు చాలా ఉన్నాయి. ఆల్రెడీ ఫిక్స్ అయిన విశేషాలు చాలా ఉన్నాయి. అయితే యోగశాస్త్ర విషయాలలో మన ప్రాచీన కాలం నుంచి కూడా, అత్యంత పురాతన కాలం నుంచి కూడా మన భారతదేశానికి ఒక ప్రత్యేకమైన స్థానం అయితే ఉంది. ప్రత్యేక స్థానం అయితే ఉంది. ప్రపంచ దేశాల్లో మన దేశాన్ని అగ్రగామిగా నిలబెడుతున్న అనేకానేక అంశాల్లో ఈ యోగశాస్త్రం ఒకటి. ఈ యోగశాస్త్రంలో ఫోర్ డీకి ఉన్న ప్రత్యేకత ఏమిటి, ఎందుకు అలా అంటారు అని అంటే, ఫోర్త్ డైమెన్షన్ అందులో ఎవరుంటారు, అసలు అది ఏమిటి అని అంటే, మనము సృష్టి ఆది నుంచి కూడా, అంటే మన యోగశాస్త్ర వైచిత్రి ప్రకారంగా సృష్టి ఆది నుంచి కూడా ఫస్ట్ డైమెన్షన్ ప్రాణులు, ఫస్ట్ డైమెన్షన్ ప్రాణులు అంటే ఇలా మాత్రమే, అంటే నేలకు సమాంతరంగా వెళ్ళేవి, అంటే చేపలు, తర్వాత ఇటువంటివన్నీ కూడా ఫస్ట్ డైమెన్షనల్ ప్రాణులు. అవి అలాగ ఒకవైపే వెళ్ళగలవు తప్పించి ఇలాగ అందులో ఇందులోనే తీసుకుని వెళ్ళగలవు, టర్న్ చేసుకుని వెళ్ళగలవు తప్ప వాటికి ఏమంటారు, ఇలా వేసేదాన్ని వెడల్పు ఇలాగ ఒకే లైన్లో వెళ్ళిపోగలుగుతాయి. అవి ఎంత దూరమైనా, ఆకారం ఎంత పెద్దదైనా, దాన్ని ఫస్ట్ డైమెన్షన్ అంటారు. ఇంకా two D second dimension. Second dimension అంటే పొడుగు వెడల్పు. పొడుగు వెడల్పు ఉన్న వాటిని సెకండ్ డైమెన్షనల్ ప్రాణులు అంటారు. అంటే సెకండ్ డైమెన్షన్ అంటారు. అందులో నివసించే ప్రాణులు ఏంటి సెకండ్ డైమెన్షన్లో అంటే పొడుగు వెడల్పు అంటే ఏమేమి వస్తాయి అందులోకి? చెట్లు, చెట్లు వస్తాయి. తర్వాత నీ అంటే ఫస్ట్ డైమెన్షన్లో నీరు, నీటికి సంబంధించినటువంటి ప్రాణులు ఉంటాయి. సె అంతే కదా, ఒకే లెవెల్లో ఉండేవి నీరు, నీటికి సంబంధించిన ప్రాణులు. సెకండ్ డైమెన్షన్ వరకు వచ్చేటప్పటికి పొడవు వెడల్పు కూడా ఉంటాయి. అంటే చెట్లు, తర్వాత పర్వతాలు, అంటే కదలవు అవి, అచలములు అయినప్పటికీ కూడాను చెట్లు, తర్వాత పొడవు వెడల్పులతో ఉండే ప్రాణులన్నీ కూడా అందులోకి వస్తాయి. అది అది ఒక రకం. అంటే జంతువులు, ఇవన్నీ కూడా సెకండ్ డైమెన్షనల్ ప్రాణులు. ఎందుకంటే అవి ఎత్తు పెరుగుతాయి, వెడల్పు పెరుగుతాయి. పులి అంటే లైక్ this, పులి, సింహము, పులి, ఏమో సమ్ గొరిల్లాలు, అన్నీ అన్ని ప్రాణులను పొడవు ఉంటాయి, వెడల్పు ఉంటాయి. అవి సెకండ్ డైమెన్షనల్ ప్రాణులు. ఇంకా థర్డ్ డైమెన్షనల్ ప్రాణులు అంటే పొడవు, వెడల్పు, లోతు కూడా కలిగింది. పొడవు, వెడల్పు, లోతు కూడా కలిగింది. అంటే లోపలికి వెళ్ళగలవు, పైకి వెళ్ళగలవు, అడ్డంగా కూడా పెరగగలవు మనిషి. ఈ రకంగా మూడు డివిజన్లలో ఉంటాయి. ఇంకా దీంట్లో ఇంకో విషయం ఏంటంటే ఫస్ట్ డైమెన్షన్ ప్రాణుల మీద సెకండ్ డైమెన్షన్ ప్రాణులు అధికారం చలాయిస్తాయి. అంటే నీరు, నీటికి సంబంధించినటువంటి జీవులు, ప్రాకే జీవులు అన్నింటి మీద, ఎగిరే జీవులు, తర్వాత నిటారుగా పెరిగేవి, ఇవన్నీ కూడా వాటి మీద అధికారం చూపిస్తాయి. సెకండ్ డైమెన్షనల్ ప్రాణులు, ఫస్ట్ డైమెన్షనల్ ప్రాణులు, ఈ రెండింటి మీద కూడా థర్డ్ డైమెన్షనల్ ప్రాణులు అధికారం చూపిస్తాయి. అంటే మనుషులు మనుషులు ఎగిరే వాటి మీద, పాకే వాటి మీద, తిరిగే వాటి మీద, అడ్డంగా పెరిగే వాటి మీద, అన్నింటి మీద అధికారం చలాయిస్తారు. ఇక ఈ మూడు డైమెన్షన్స్ మీద అధికారం చలాయించేటటువంటి శక్తి కలిగినటువంటి విశేషాలు ఫోర్త్ డైమెన్షన్లో ఉంటాయి. అంటే దెయ్యాలు, దేవుళ్ళు.
దెయ్యాలంటే గొప్ప విషయాలు ఏం కావు, ఎనర్జీస్ అంటే అనేక రకాల ఎనర్జీస్ ఫోర్త్ డైమెన్షన్లో ఉంటాయి. ఈ ఫోర్త్ డైమెన్షన్లో ఉండేవి దేవతలు, తత్సమాన శక్తి కలిగినవి, తర్వాత తత్సమానమైన వివేకం కలిగినవి, తత్సమానమైన అది పవర్ని ప్రొజెక్ట్ చేసేవి, తర్వాత దాని వాటి యొక్క పవర్తో ఈ మూడు డైమెన్షన్స్ని కంట్రోల్ చేసేవి ఫోర్త్ డైమెన్షన్లో ఉంటాయి. అవి ఏంటి? దేవుళ్ళ, లేక దెయ్యాలా, లేకపోతే అందులో ఉండే వేరే ప్రాణులా, ఏంటి అనేది ఈ డైమెన్షన్లో వీటి గురించి చాలా ఎక్కువ, దేవుళ్ళని కాదు చాలా ఎక్కువ ఇది ఉంటుందన్నమాట. అంటే ఖేచర జీవులు, ఖేచర జీవులు అని అంటే మళ్ళా నేల మీదకి రావు అవి. ఖేచరము అంటే ఎగురుతూ ఉండే ప్రాణులు. ఆ ఎగురుతూ ఉండే జీవులు అంటే ఎగురుతూ ఉండే జీవులు అంటే రాబందైనా ఎంత ఎత్తుకు ఎగిరినా మళ్ళీ నేల మీదకి వస్తుంది.
అవును.
అలా కాదు, భూమి ఆకర్షణ శక్తికి లొంగనటువంటి మరో లోకానికి సంబంధించిన ఎగిరే శక్తులు అంటే ఖేచర ప్రాణులైనటువంటి కిన్నెర, కింపురుష, విద్యాధర, గంధర్వ జాతులు,
ఓకే.
ఇవన్నీ ఫోర్ డీలో ఉంటాయి.
ఓకే.
అవేవి దేవుళ్ళు కావు, దెయ్యాలు కావు. ఇక ఇక్కడి నుంచి యోగశాస్త్రం తాలూకా పరిధి విస్తారం అవుతుందన్నమాట. అంటే వీళ్లతో ఇంటరాక్ట్ అవ్వడం, మనుషులు మనుషుల మీద ఆటోమేటిక్గా ఇవన్నీ అధికారాన్ని కలిగి ఉంటాయి. ఎందుకంటే వీటి మనుషుల్ని మించిన శక్తి ఉంటాయి కదా వీటికి.
అవును.
అసలు యాక్చువల్గా చెప్పాలంటే ఈ డైమెన్షనల్ థియరీ ప్రకారంగా దేవుడు నైన్త్ డైమెన్షన్లో ఉంటాడు. దేవుడిని మన
Ninth dimension. ఓ.
ఈ మధ్యలో ఇంకా చాలా డైమెన్షన్స్ ఉన్నాయి. ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, ఇంకా నాలుగు డైమెన్షన్స్ ఉన్నాయి. ఇందులో సూపర్ మాస్టర్స్, గురువులు, నక్షత్రాలు, నక్షత్ర మండలాలు, తర్వాత వాటికి సంబంధించిన అధిపతులు, తర్వాత ఇంకా వీటన్నింటినీ పరిపాలించే శక్తులు, ఈ మొత్తం ఏడు డైమెన్షన్స్ని పరిపాలించే శక్తులు, ఎనిమిదింటిని పరిపాలించే శక్తులు, ఇవన్నీ కూడా ఈ నాలుగైదు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అంటే ఈ ఈ నాలుగు డైమెన్షన్స్లోని అన్నీ ఉంటాయి. ఇక తొమ్మిదో డైమెన్షన్లోకి వచ్చేటప్పటికి భగవంతుడు, సూపర్ పవర్. ఈ సుప్రీం పవర్ వచ్చేసి అక్కడ ఉంటుంది. అక్కడున్న సుప్రీం పవర్ని మనం థర్డ్ డైమెన్షన్లో ఉండి దేవుడు లేడు, దెయ్యం లేదు, ఇది లేదు, అది లేదు అని మన విజ్ఞానం అంతా బయట పెట్టుకుంటున్నాం. అయితే మనం మన మానవ జన్మ ఎత్తి కూడాను సూపర్ మాస్టర్స్గా వాళ్ళు మంచి విజ్ఞానవంతులై ఉండి మంచిగా వాళ్ళ ఆత్మ విశేషంతో బ్రహ్మాండమైన స్థానాన్ని పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు సూపర్ మాస్టర్స్ అంటాం మనం. సూపర్ మాస్టర్సు, తర్వాత ఏంజిల్స్, ఇవన్నీ కూడా ఫిఫ్త్ డైమెన్షన్లో ఉంటాయి. అంటే వీటికంటే పైన అంటే ఈ యక్ష, కిన్నెర, విద్యాధర, గంధర్వ, కింపురుష ఈ జాతుల మీద అధికారం చూపించేటటువంటి శక్తి మనిషిగా పుట్టినటువంటి ఈ సూపర్ మాస్టర్స్కి ఉంటుంది.
పైన. ఉంటుంది.
వాళ్ళు మనుషులైనప్పటికీ ఆ స్థాయి దాటేస్తారు. అక్కడ స్థానం సంపాదించుకోవటానికే ఈ సాధనలన్నీ.
ఓకే.
ఆ తరువాత డైమెన్షన్లో ఎవరుంటారు, ఆ తర్వాత ఎవరుంటారు, వీటన్నింటికీ పైన దేవుడు ఉంటాడు.
హ్మ్.
దేవుడు అంటే సుప్రీం పవర్, ఎవరు ఏ భాషలో చెప్పుకున్నా వాళ్ళు ఏ దేవుడు అని నమ్మితే అది.
హ్మ్. అది. అది.
అందుకని ఫోర్ డీకి అంత ఇదనమాట. అయితే ఈ గంధర్వలోకం, విద్యాధర లోకం, కిన్నెర లోకం, కింపురుష లోకం, వేరు వేరు లోకాలు ఉంటాయి. అవి ఎక్కడున్నాయి అంటే మేఘాల చాటున ఉన్నాయా?
హుహు.
కథల్లో చెప్పినట్టు లేదు. మేఘాల చాటున ఉన్నాయా లేకపోతే ఇంకెక్కడన్నా ఉన్నాయా అని ఆలోచిస్తే కొన్ని భూమి పైన వాటిలోకి ప్రవేశ ద్వారాలు ఉన్నాయి.
హుహు.
ఓపెనింగ్ ఎక్కడైతే ఓపెనింగ్స్ ఉంటాయో వాటికి నాగలోకానికి ప్రవేశ ద్వారం భూమి మీదే ఉంది.
హ్మ్.
అలాగే ఫోర్ డీకి కూడా ప్రవేశ ద్వారం భూమి మీదే ఉంది.
హుహు.
ఇప్పుడు నేను గత వీడియోల్లో చెప్పిన మేకదాటు అర్కావతి గంగా స్వరూపం అంటారు. అర్కావతి, గుప్తగామిని, కావేరి, ఈ మూడు నదుల సంగమ ప్రదేశం అది. యాక్చువల్గా చెప్పాలంటే కర్ణాటక బార్డర్స్ అంటే ఆంధ్ర కర్ణాటక బార్డర్స్ కింద చెప్పుకోవచ్చు. ఇంకా బార్డర్స్ దాటి కర్ణాటక అని కూడా అనుకోవచ్చు.
హ్మ్.
ఆ అటువైపు వెళ్ళి మేమేం చేసామంటే మేము తంజావూరు ఇవన్నీ చూసుకుంటూ అక్కడికి వెళ్ళాం అనమాట.
హుహు.
మేము టీమ్గా వెళ్ళాం కాబట్టి డే టు డే ఎఫ్ఐఆర్ కానీ లేకపోతే day to day journey F I R కానీ నాకు అంతగా గుర్తులేదు, కానీ లాంగ్ జర్నీ మాత్రం.
హ్మ్. హ్మ్.
అట్లాగా అక్కడ మేకదాటు ప్రాంతంలో ఇక్కడ ఫోర్ డీకి చూ ఒక ఉంది అంటారు, ఒక ప్రవేశ ద్వారం ఉంది అంటారు.
హుహు.
అయితే ఈ ఫోర్త్ డైమెన్షన్లో స్థానం సంపాదించుకోవడానికే ఋషులు తపస్సులు చేస్తారు.
హుహు.
తపస్సులు చేస్తారు ఋషులు. తర్వాత కానీ ఈ సప్తర్షి మండలాలు, మహర్షులు లైక్ విశ్వామిత్రుడు, ఇటువంటి వాళ్ళందరూ వాళ్ళందరూ ఉండేది సిక్స్త్ డైమెన్షన్.
ఓకే.
అంటే లెవెల్స్ అలా అలా పెరుగుతాయి. వాళ్ళు మనుషులే, యోనిజులే, అంటే యోని ద్వారా పుట్టిన వాళ్ళే అయినప్పటికీ కూడా వాళ్ళ ప్లేస్ అక్కడ ఉంటుంది.
పెరుగుతూ ఉంటాయి. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
అందులో పుట్టి అంతరిక్షంలో స్థానం సంపాదించిన ధ్రువుడు, మనం పోల్ స్టార్గా పిలుచుకునే ధ్రువ నక్షత్రం, ధ్రువతార.
హ్మ్. ధ్రువ నక్షత్రం. అవును. ధృవతార అంటారు.
ఆ ధ్రువతార భూమి మీద పుట్టిందే, అంటే థర్డ్ డైమెన్షన్లో పుట్టి సెవెంత్ డైమెన్షన్లో ఉంది.
హ్మ్. అవును. డైమెన్షన్. హ్మ్.
అంటే మనం మనిషి సాధించలేనిది ఏదీ లేదు, ఒక్క దేవుడు అవ్వడం తప్ప.
హ్మ్. హ్మ్.
దేవుడు కూడా ఎప్పుడు అవ్వచ్చు అంటే ఏమో, దానికి ఇంకా టైం ఉందేమో.
హ్మ్.
మనిషి దెయ్యంగా మారడానికి పెద్ద టైం ఏం లేదు, చాలా దగ్గర.
హ్మ్. హ్మ్.
అంటే పిశాచ లక్షణాలు ఏర్పాటు చేసుకోవడానికి పెద్దగా కష్టపడక్కర్లేదు, బట్ దేవుడు దైవికమైన శక్తి పొందాలంటేనే కష్టపడాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
సో ఇటువంటి డైమెన్షన్స్కి సంబంధించినంత వరకు భూమిపైనే అన్నిటికీ ప్రవేశం ఉన్నది.
హ్మ్.
మానస సరోవరం, మానస సరోవరంలో దేవకాంతలు, ఖేచర ప్రాణులు, విద్యాధరులు వీళ్ళందరూ కూడా విహరిస్తారు.
హ్మ్.
టిల్ టుడే, ఈరోజు వరకు కూడా విహరిస్తారు.
హ్మ్.
వాళ్ళు ఇక్కడికి వస్తున్నారంటే ఎక్కడి నుంచో ఓపెనింగ్ ఉన్నట్టే కదా ఈ శూన్యాకాశంలో.
అవును. ఉన్నట్టే. అవును.
దానికి సంబంధించిన దారులు వెతుక్కోవడానికి ప్రతి ఒక్క ప్రాక్టీషనరు సాధించుకుంటూనే ఉంటారు. కొంతమందికి జీవితకాలం చాలదు, మరి కొంతమందికి జన్మలు చాలు,
సాధన చేస్తూనే ఉంటారు.
చేస్తూనే ఉంటారు. అయితే ఈ విశేషం ఏంటంటే ఏదో ఒకనాటికి ఈ మర్మం కూడా ఛేదించబడుతుంది. ఎందుకంటే four G five G mobiles లాగా ఇవేం ఓపెన్ అయిపోవు.
అవును.
కాకపోతే ఫోర్త్ డైమెన్షన్లోకి వెళ్ళడానికి చాలా పెద్ద సాధన కావాలి. ఆ సాధన చేసుకునే క్రమంలోనే మనిషి జీవితం అయిపోతుంది దాదాపుగా.
అవును.
వాటన్నింటినీ దాటిన వాళ్ళు అఘోరీలు. ఎందుకంటే ఒకే శరీరంతో వాళ్ళు ఇవన్నీ తిరగలుగుతారు, ఇవన్నీ తిరగలుగుతారు. తర్వాత వీటికి సంబంధించిన ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫోర్త్ డైమెన్షన్ అంటే ఇదండి. ఇటువంటి ఫోర్త్ డైమెన్షన్లో ఆ ఖేచర జాతులతో పాటు వాళ్ళతో సంభాషించటం కానీ, అంటే మాట్లాడటం కానీ, వాళ్ళని చూడటం కానీ, చర్మచక్షువులతో అంటే చర్మానికి మన కంటితో చూడటం కానీ మాట్లాడటం కానీ చేయగలగడానికి మనం చేసే తాపత్రయము, ప్రయత్నము, ఫోర్ డీని అన్వేషించే ప్రయత్నమే ఇప్పుడు నేను చెప్తున్న ఫోర్త్ డైమెన్షన్ని ముద్దుగా ఫోర్ డి అని పిలుచుకుంటారు. ఈ ఫోర్ డి అన్వేషణలో ఉన్న అనేక మంది సాధకులందరికీ కూడా మన ప్రాచీన భారతంలోకి welcome చెప్తూ, ఇటువంటి మిస్టీరియస్ ఇష్యూస్ ఎన్నో ఉన్నటువంటి పవిత్రమైన ఈ నేలలో పుట్టినందుకు సదా గర్విస్తూ జై హింద్.
ఫోర్ డి చాలా బాగుందమ్మా మీరు చెప్తుంటే. అంటే ఆ సాధన అనేది అంత గొప్పగా ఉంటేనే ఇవన్నీ మనం సాధించగలం.
అందుకే మానవుడే మహనీయుడు అని పాట వచ్చింది.
అవును,
శక్తిపరుడు, యుక్తిపరుడు, ఏదైనా చేయగలడు.
సాధించాలి అనే ఒక తపన అనేది ఉంటే
మూడో డైమెన్షన్లో పుట్టిన ధ్రువుడు సెవెంత్ డైమెన్షన్లో ఉన్నాడు అంటారు.
ఉన్నాడు. అవును,
అట్లా తారాపథంలో ఉన్నాడు.
అది. Thank you అమ్మా. ఇదండి ఇవాల్టి మన ఫోర్ డీని గురించిన వీడియో. ఇక మరికొన్ని ప్రాచీన భారతంలో ఉన్న అత్యుత్తమ మరియు చాలా ఇంట్రెస్టింగ్ అంశాలను మనం ముందు ముందు వీడియోస్లో తెలుసుకుందాం. అంతవరకు వెయిట్ చేయండి. ధర్మో రక్షతి రక్షితః.